హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో మినప సున్నుండల్ని తేలిగ్గా అలాగే చాలా రుచిగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. బిగినర్స్ కూడా చాలా తేలిగ్గా చేసుకునే రెసిపీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్ సున్నుండల్ని ఇట్టే తయారు చేసేస్తారు. అలాగే ఈ సున్నుండల కోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. చిన్నపిల్లలకైతే ఈ సున్నుండలు రోజుకొకటి పెడితే చాలా మంచిదండి. మరి ఈ టేస్టీ సున్నుండల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు మినపగుళ్ళని తీసుకున్నానండి. అలాగే 1 కప్ వరకు తోలు మినపప్పుని తీసుకున్నాను. మీకు నచ్చినట్లయితే ఇలాగ పొట్టు మినపప్పునే మొత్తం కూడా తీసుకోవచ్చండి, అది ఇంకా చాలా మంచిది. ఇలాగే వేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఈ మినపప్పు అంతా కూడా దోరగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. మినప సున్నుండలు రుచి అంతా కూడా ఇలాగా వేయించడంలోనే ఉంటుందన్నమాట. ఇలాగ ఒక 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే నేను బాగా వేయించుకున్నానండి. కొంచెం కలర్ మారింది చూసారు కదా. మినప్పప్పుని మనం నోట్లో వేసుకుంటే కొంచెం కటకటమని సౌండ్ రావాలన్నమాట, అప్పుడు మంచిగా వేగినట్టు. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్ వరకు బియ్యాన్ని వేశాను. నార్మల్గా మనం అన్నం వండుకునే బియ్యమేనండి. వేసుకొని ఈ వేడి మినపప్పులోనే ఆ బియ్యం వేయటం వల్ల త్వరగా వేగిపోతాయి. బియ్యం ఇలాగ చేత్తో విరిచామంటే 2 ముక్కలు అవ్వాలన్నమాట. పూర్తిగా రంగు అనేది మారనవసరం లేదు. చూసారు కదా, ఇదంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇదంతా కూడా ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే త్వరగా చల్లారిపోతుందండి. ఇలా చల్లారిన తర్వాత మీకు నచ్చితే మిల్ అయినా పట్టించుకోవచ్చు, లేదంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీ జార్లోకైనా యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి. ఎలా గ్రైండ్ చేసినా పౌడర్ అనేది మెత్తగా రావాలన్నమాట. ఇక్కడ నేను 2 సార్లుగా వేయించుకున్న మినపప్పుని గ్రైండ్ చేసుకోబోతున్నాను. ఇలాగ ఒక పెద్ద మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో హాఫ్ వంతు వచ్చే వరకు ఇలా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ స్పూన్తో కలబెడుతూ ఇలా వచ్చే వరకు కూడా గ్రైండ్ చేసుకున్నారంటే మినప సున్ను అనేది రెడీ అయిపోయింది. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని మిగిలిన ఈ మినపప్పును కూడా వేసేసి అలాగే ఒక 4-5 ఇలాచీని కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాచీని ఇలా వేయడం వల్ల పిండిలో కలిసిపోయి అస్సలు మనం వేసినట్టు కూడా తెలియదండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా వేసేసుకొని ఇదంతా కలుపుకున్న తర్వాత ఏ కప్తో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్తో అదే మెజర్మెంట్తో 3 కప్పుల వరకు బెల్లం తురుముని వేసుకోండి. ఇక్కడ నేను బెల్లం పొడిని వాడుతున్నాను, మీ దగ్గర బెల్లం తురుము అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా చేత్తో ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మీకు సరిగ్గా కలవలేదు అనిపిస్తే మరొకసారి ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నారంటే మొత్తం కూడా ఇలా చక్కగా పౌడర్ లాగా సరిపోతుందండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే వేడి వేడి నెయ్యిని వేసుకోవాలి. ముందుగా ఇలాగా నెయ్యిని కరిగించుకొని ఉంచుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గెరిటతోని కలిపేసుకోండి. అలాగే మిగిలిన నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి ఇంత అని ఏముండదండి, నాకైతే ఒక 200 గ్రామ్స్ వరకు నెయ్యి పట్టిందనమాట. నేను తీసుకున్న మినపగుళ్ళు 700 గ్రామ్స్ వరకు ఉందండి. నెయ్యిని అలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉండలు చుట్టేటప్పుడు కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండ కింద చుట్టేసుకోవాలండి. మొత్తం కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఒకేసారి నెయ్యి అనేది అస్సలు వేయొద్దు. నెయ్యి ఎంత బాగా వేసుకుంటే ఉండ అనేది కరెక్ట్గా వస్తుంది. ముందు చేత్తో గట్టిగా ఒత్తుకొని తర్వాత ఉండల్లా చేసుకున్నారంటే చాలా తేలిగ్గా వచ్చేస్తుందండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక గంట సేపు అయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజుల పాటు చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. అలాగే మన ఛానల్లో రవ్వ లడ్డు రెసిపీ కూడా ఉందండి. లింక్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా చాలా స్వీట్ రెసిపీస్ ఉన్నాయి, వాటిని కూడా చూసి ఈ పండక్కి మీకు నచ్చిన స్వీట్ని ట్రై చేసి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.